అందరికీ నమస్తే, ఎట్టా ఉన్నారు? Welcome to పుష్పగాడి news.
Maccha, YouTube channel పేరు మర్చితివి.
Welcome to UNIQUE THINK MEDIA. ఏంటి మచ్చా, ఏంటి ఈరోజు న్యూస్?
ఏంటంటావేంటి మచ్చా, మన విశ్వక్సేన్ ఉండలే?
ఎవరా?
అదే మచ్చా, మాస్కా దాస్.
వారు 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 ఆపుతా కదా, గుర్తొచ్చినారా? ఏంటి ఇంటికో న్యూస్?
laila మూవీ తీసి ఉండలే?
ఓర్నే అవునరా, చాలా బాగా తీసినాడు. దానిలో లేడీ గెటప్ ముందు చూసినప్పుడు అస్సలు తగ్గేలే అనిపించినది. నీకు ముందుగా ఓ వ్యవహారం అని చెప్పినా, ఆ లేడీ గెటప్ చూసినప్పుడు నీకే 1000 రూపాయలు ఇచ్చి ఆ పూజ చేపిద్దాం అనుకున్నా, కానీ ఆగున్నా.
వారిని ఇదేం వయాగ్రా మచ్చా నీకు, చెట్టుకు చీర కట్టినా వదిలేటట్లేవే.
వచ్చుండాయి ఫీలింగ్స్, వచ్చుండాయి ఫీలింగ్స్, వచ్చి.
అది అట్లా వచ్చినదిరా.
అది వదిలే, కానీ మనోడు ప్రీ రిలీజ్ ఈవెంట్లో మన 30 ఇండస్ట్రీ మామ ఏదో జగన్ గురించి 150-70 గొర్రెలు ఉన్నాయంట అని అన్నాడుగా. అది laila మూవీకి బాగా దెబ్బతీసేటట్టుంది విశ్వక్సేన్ బాధపడుతూ ప్రెస్ మీట్లో అన్నాడు.
ఓర్నే, ఇంత జరిగిందా దాస్ మామకి? అయినా ఈ దాస్ మామ ఎక్కడ నా లెక్కనే అస్సలు తగ్గడా. ఏదైనా మూవీ రిలీజ్ ముందు ఏదో ఒక రచ్చ చేయడం, దాన్ని వైరల్ చేయడం, ఇదంతా చూస్తుంటే ఇదంతా డ్రామా లెక్క అనిపించట్లేదా మంచి నీకు?
ఏ ఊరుకో మచ్చా, మా జగనన్న ఫ్యాన్స్ ఉన్నారు కదా, సినిమా రిలీజ్ చేస్తాను బాయ్కాట్ చేస్తానని బెదిరింపు కాల్ చేస్తున్నారట మచ్చా.
ఒరే కేశవ, ఈ మధ్య ఏది జరిగినా కానీ సినిమా వాళ్ళపై పడడం చాలా కామన్ అయి ఉన్నది. ఇగో దాసువా, నీకే చెప్తున్నా, నువ్వు ధైర్యంగా ఉండు. ఎందుకంటే ఈ పుష్పగడ నీ వెనకాల ఉన్నాడా, నువ్వు దేనికి భయపడాల్సిన అవసరం లేదా. సినిమా రిలీజ్ అయి ఉన్నది కదా, నువ్వు ధీమాగా ఉండా, కలెక్షన్ అవే వస్తాయా. ఏం రాకేష్వా ఉండేదా నేను? ఇగో మచ్చా, ఆల్ the best. Pushpa అంటే అస్సలు తగ్గేదేలే. వెళ్ళిపోయే ముందు గంట కొట్టడం మర్చిపోక.